పుట్టా మధు హత్యకు కుట్ర, బీజేపీ నేత నారాయణ రెడ్డి సంచలన ఆరోపణలు. శ్రీధర్ బాబు ఆయన సోదరుడే చెప్పారంటూ వీడియో. యాక్సిడెంట్ కావడంతో ప్లాన్ విఫలమైందని వెల్లడి. ఓరిని అమ్మ, ఇది ఎక్కడ కథ ఉన్నది ఆయన బయట?
గుర్తుపెట్టుకోండి శ్రీధర్ బాబు గారు, మన ఇద్దరం కారులో వస్తుంటే మంథని గుట్ట ఎక్కేటప్పుడు ఒకసారి నిన్ను ఆయన అడ్డగోలుగా విమర్శిస్తే వీడిని ఏదైనా ఒకటి చేయాలయ్యా, నీతోటే అవుతుంది, నువ్వు ఏదైనా చేయి నారాయణ రెడ్డి నేను చూసుకుంటా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ తమ్ముడు శ్రీనుబాబు, నారాయణ రెడ్డి నువ్వైతేనే హీరో, నువ్వే ఈ ప్రాంతానికి ఇది, అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు, ఏదన్నా ఒకటి వాడిని చేసేవా, నేను ఎంతకైనా చూసుకుంటా అని చెప్పి మాట్లాడితే, పుట్టమధు కనుకునూరు పోతున్న సమయంలో ఆ విషయాన్ని నాకు శ్రీనుబాబు ఇన్ఫర్మేషన్, పుట్టమధు కనుకునూరు పోతాను వాడు, వాడిని చూసుకోమని చెప్పి అంటే, నేను మీ మైకంలో ఉండి మీ మెప్పుల కోసమని నేనే కాదు యావత్ కాన్స్టిట్యున్సీ తయారు చేసిండ్రు ఉండి, అప్పుడు సువిద్య స్కూల్ యజమాని శ్రీశైలం గారి దగ్గర స్కూల్ వ్యాన్ తీసుకొని అందులో ఒక నలభై మందిని ఎక్కించుకొని ఇరవై మోటార్ సైకిల్ తీసుకొని మూడు నాలుగు కార్లల్లా దాడి చేయడానికి పోతుంటివి. ఎవరిని? పుట్టమధు. పోతుల వాయి దగ్గరికి పోయేసరికి స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు కారు గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి రేడియేటర్ పలిగిపోయింది. దాని ద్వారా నాకు అప్పుడు ఆ మైకం నుంచి తేరుకొని జ్ఞానోపదేశం అయింది. అరే మేము ఏం ఇంతమంది పోయి అక్కడ దాడి చేస్తే పొరపాటున పుట్టమధు చనిపోతే మరి మేం జైలు పోతాం అని అప్పుడు నేను గుర్తెరిగి శ్రీనుబాబు ఫోన్ చేసిన, శ్రీనుబాబు గారు ఇట్లా యాక్సిడెంట్ అయింది కనుక పోలేకపోతున్నాం, ఇంతమంది వచ్చినామని చెప్పి చెప్తే, అరే ఏమైతుంది ఆ కారు పక్క పెట్టి పోండి అంటే మళ్ళీ కాలేదని చెప్పి నేను తప్పించుకోవడం జరిగింది. ఎందుకు అంటే అది ఆయనే స్వయంగా చెప్పిండు. చెప్తే మేము ఆ రోజు బయటకు వచ్చినాం. వాళ్ళ ఉద్దేశం ఏంది, అప్పుడు నాకు జ్ఞానోపదేశం అయింది, ఒకవేళ మేము దాడి చేసి పుట్టమధు చనిపోతే మేమంతా జైలు పోతాం అంటే నా ఇది ఇక్కడ ఎవరైతే ప్రశ్నించేటోళ్ళు ఉన్నారో, ఎవరైతే ధైర్యవంతులు ఉన్నారో, ఎవరైతే కొంచెం తెలివికలు ఉన్నారో.
శ్రీధర్ బాబు కనపడాడు కానీ మస్తు కన్నింగ్ అనమాట. శ్రీధర్ బాబు వాళ్ళ తమ్ముడు సీనుబాబు. సీనుబాబే మొత్తం దందాలు అక్కడ సెటిల్మెంట్ల వ్యవహారం అంతా చూసేది. మొత్తము మంథని నియోజకవర్గం వీళ్ళు ఒక నియంతలు లెక్క పాలిస్తూ ఉంటారు. మంథని నియంతలు శ్రీధర్ బాబు, సీనుబాబు. సో ఇలా పాలిస్తూ ఉంటారు అనేది ఆయన చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు వాళ్ళకి ఎదురుగా వస్తున్నటువంటి వాళ్ళు స్వపక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళను హరించి వేయడానికి మంచి ప్లాన్లు వేస్తూ ఉంటారంట. సో ఇప్పుడు పుట్టా మధు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నాడు ఆయన. సో పుట్టా మధును అంతమొందించాలి. పుట్టా మధును అంతమొందించాలి, డైరెక్ట్ వీళ్ళు అంతమొందించాలనుకో వీళ్ళ మీద కేసులు వస్తాయి. వీళ్ళ దాంట్లోనే సెకండ్ గ్రేడ్ లీడర్గా ఎదుగుతున్నటువంటి, తర్వాత నెక్స్ట్ ఎదుగుతున్నటువంటి ఈ నారాయణ రెడ్డి ఈయన ఉన్నాడు కదా. సో ఈయనతోటి వాడిని నేపిస్తే ఈయన జైలుకి పోతాడు, వాడేమో చనిపోతాడు. సో కాబట్టి మళ్ళీ మనకు ఒకడు ఎదురుండడు, మనమే రాజ్యం ఏలొచ్చు. ఇంత దుర్మార్గమా మనుషులను ఈ రకంగానా? శ్రీధర్ బాబు ఏమో అమూల్ బేబీ లెక్క మంచిగా ఎవ్వనికి మేమేం హాని చేయమని చెప్పేసి అమూల్ బేబీ లెక్క కనపడుతుంటాడు ఆయన. కానీ జరిగేటువంటి వ్యవహారం గిట్లా ఉంటుంది అన్నట్టు.